ప్లస్ ఇక్కడ ఇది మీడియం సైజ్, అంటే ఎక్కువ పోయేది సైజ్ ఇది 680 రూపీస్ బాక్స్ పడుతుంది. 120 రూపాయల నుంచి స్టార్ట్ అయితే పూల గాజు అంటారు. పూల గాజులలో కూడా మీకు హైదరాబాద్ కటింగ్ అనొచ్చు, కానీ హైదరాబాద్ కటింగ్ ఐటమ్ పైన ఇట్లా గోల్డ్ పాలిష్ రావు, కానీ కటింగ్ ఐటమే అన్నది.
ఆ!
ఇది బాక్స్ మొత్తం వచ్చేసి 220 రూపీస్ బాక్స్ పడుతుంది.
ఓకే.
ఇది ఓన్లీ మీకు 60 రూపీస్, 65 రూపీస్ డజన్ నుంచి స్టార్ట్.
999
ఓట్లో వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ స్టార్టింగ్ రేట్ 15 రూపాయలు బాక్స్ నుంచి స్టార్ట్ అయితే 2 డజన్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ 22 రూపీస్ 2 డజన్ పడతాయి.
అంతే.
కంకణాలు మేము 70 రూపీస్ చెప్పినా కదా, ఇది ఐటమ్ 70 రూపీస్ పడతాయి.
అవును.
ఇందులో ఏముంది అంటే మీకు ఒక్కో మోడల్ కి అన్ని సైజ్ కలిపి వస్తుంది. 2 2 2 2 6 2.
అచ్చా! ఓకే.
ఇందులో వచ్చేసి 100 రూపాయలు 120 రూపాయల నుంచి జత స్టార్ట్ అయితే మంచి క్వాలిటీ.
ఆహా! ఓకే.
ఇక్కడ చూసుకోండి, గ్లాస్ బ్యాంగిల్ ఇది కూడా చాలా మంచి ఇట్లా హ్యాంగింగ్ బుట్టలు అంటారు కదా, బుట్ట ఐటమ్.
చాలా బాగున్నాయి. ఇట్లా. హ్మ్.
మట్టి గోట్లో కూడా ఉంటాయి.
హ్మ్.
అంటే చాలా మంది అంటారు కదా ఓన్లీ ప్లస్ 30 రూపీస్ ఫర్ బెంగల్ పడతాయి, ఈజీగా 50 రూపీస్ ఇవ్వచ్చు. డ్యామేజ్ కావు. ఇక్కడ చూసుకోండి. ఇప్పుడు ఇది టెక్నిక్ ఏం కాదు, మంచి గట్టి క్వాలిటీ ఉంది, దానికోసం ఇట్లా చూపిస్తాను.
Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ కావ్య బ్యాంగిల్ స్టోర్ అండ్ అలాగే ఫ్యాన్సీ స్టోర్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే మీకు ఎట్ ఏ టైం ఒకటే షాపింగ్ లో బ్యాంగిల్స్ దొరకవచ్చు అండ్ అలాగే ఫ్యాన్సీ స్టోర్ కానీ, కాస్మెటిక్స్ ఐటమ్స్ కానీ, జ్యువెలరీ ఐటమ్స్ కానీ, గ్యారంటీ జ్యువెలరీ, హెయిర్ యాక్సెసరీస్ ఇలా అన్ని కూడా మీకు ఒకటే షాపింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి కంప్లీట్ గా 8 సెక్షన్స్ ఉంటాయండి. బ్యాంగిల్స్ అన్ని కూడా మీకు 4 సెక్షన్స్ ఉంటాయి, ఫ్యాన్సీ స్టోర్ అన్ని కూడా 4 సెక్షన్స్ ఉంటాయి. అంటే అన్ని కూడా మనకి మట్టి గోట్లు ఒక దగ్గర, నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ ఒక దగ్గర, వెల్వెట్ ఒక దగ్గర, సెట్లు ఒక దగ్గర, ఇట్లా అన్ని కూడా సెక్షన్ వైజ్ గా ఉంటది. బేగం బజార్ లోనే the biggest wholesale store అండి కావ్య బ్యాంగిల్స్ అండ్ అలాగే ఫ్యాన్సీ స్టోర్ అన్నమాట. ఈ రోజు వీడియోలో అయితే నేను బ్యాంగిల్స్ కలెక్షన్ చూపిస్తున్నాను. సో మీరందరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ హోల్సేల్ స్టోర్ కాబట్టి మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు షాపింగ్ చేస్తే బెనిఫిట్ ఏంటి అనుకుంటే కనుక మీరు ఏ 5000 రూపీస్ బిల్లింగ్ లో బ్యాంగిల్స్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు, ఫ్యాన్సీ స్టోర్ అయినా రెండు కలిపి పర్చేస్ చేసుకుంటామంటే కూడా అలా కూడా ఆప్షన్ ఉంటుంది. బయట చూడండి మీకు ఈ ఆప్షన్ ఉండదు. ఓన్లీ బ్యాంగిల్స్ అంటారా బ్యాంగిల్స్ 5000 తీసుకోవాలి, ఫ్యాన్సీ అంటారా ఫ్యాన్సీ 5000 తీసుకోవాలి. ఇక్కడ అలా లేదు కదా, రెండు కలిపి కూడా 5000 బిల్ తీసుకోవచ్చు. సో ఇలాంటి ఆప్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మరి అడ్రస్ డీటెయిల్స్ అండ్ అలాగే ఇక్కడ లేటెస్ట్ గా కలెక్షన్ ఏమొచ్చింది అన్ని కూడా అన్ననైతే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ నడుస్తుంది అండ్ అలాగే పండగలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో కొత్త కలెక్షన్స్ ఏమన్నా వచ్చినాయా?
కొత్త కలెక్షన్ అంటే మట్టి గజులలో కూడా చాలా డిజైన్ వస్తూనే ఉంటాయి. స్టోన్ ఐటెంలో, బిందెల ఐటెంలో, 2 డజన్ పూల గాజు అంటారు, అందులో కూడా చాలా వస్తాయి.
ఓకే.
ప్లస్ ఇంకా పెళ్లిలో అయితే ఇమిటేషన్ జ్యువెలరీ కొందరు వస్తుంది, ఆ ఐటెంలో కూడా CZ item, 1 gram item అట్లా కూడా కొత్త కొత్త వచ్చింది.
అవును.
ఇంకా ప్లస్ బెంగల్స్లో అయితే మట్టి గజులు పెళ్లి సీజన్లో ఇట్లా ఎక్కువ పోతుంది, లేకుండా గోట్లు సైడ్ గోట్లు అది కూడా పోతుంది.
అవును.
లేకుండా ఇప్పుడు అది ఇప్పుడు కూడా కొంచెం 10 డేస్ తర్వాత ఇంకొక సీజన్ వస్తుంది, దాంట్లో కూడా చాలా కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటాయి అట్లా.
ఓకే అన్న.
వీక్లీ వీక్లీ చేంజ్ అయిపోతూనే ఉంటాయి.
ఓకే, ఏంటంటే వీడియోలో ఒక రేట్లో చెప్తారు, షాప్కి వచ్చినాక ఒక రేట్లో చెప్తారు అక్క అని అడుగుతుంటారు, దానికోసం క్లియర్
లేదు అట్లా ఏమో ఉండవక కస్టమర్కి మేము అప్పుడే చెప్తాము, మీ ఆ వీడియో ఇప్పుడు మా అవతల ఆన్ చేయండి, ఆ ఐటమ్ మీకు ఆ రేట్కి కావాలో మేము ఇస్తాం, ఇంత రేట్ ఉంది, ఇంత రేట్ ఉంది చూపిస్తాము వాళ్ళకి.
అవును,
అప్పుడు అర్థమైపోతుంది కస్టమర్కి. అట్లా ఏముండవు. ఇప్పుడు ఈ ఐటమ్ చెప్పిన రేటు చెప్పిన ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది
ఎగ్జాంపుల్ ఒకటి చూపిద్దామన్నా, మీ ముందే తీసుకున్నాం కదా బండలు, ఇక్కడ చూడండి
చూడండి బాక్స్ మీద రేట్ ఉంటుంది 680 రూపీస్ బాక్స్ పడితే 37 రూపాయలు 2 డజన్ పడతాయి.
ఇట్లా
ప్రతి ఐటమ్ మీద రేట్ కూడా రాసి ఉంది, అట్లా ఏం కాదు.
బండల్ ఎంత పడుతుంది, బాక్స్ రేట్ ఎంత పడుతుంది అని ప్రతి దాని మీద మీకు బాక్స్ మీదనే రాసి ఉంటదండి.
ఇప్పుడు ప్లస్ చాలా మందికి కంఫ్యూజ్ కాకుండా ఎంఏ రేట్ కూడా రాసిస్తాం.
అవును,
బాక్స్ ఇంకా మీకు బాక్స్ ఇంత ఉంది, సెట్ ఇంత పడింది, ఇంత అమ్మచ్చు ఏరియా బట్టి వాళ్ళకి అడిగి ఇంట్లో రేట్ కూడా రాసిస్తాం.
ఓకే ఓకే అన్న. సో అడ్రస్ ఒకసారి మనం చెప్పేద్దామా? ఉస్మానియా హాస్పిటల్ దగ్గర నుంచి కొంచెం స్ట్రైట్గా వస్తే గోల్ మసీద్ ఉంటుంది. గోల్ మసీద్ దగ్గర నుంచి మీకు ఇక్కడ పక్కన కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ లో లైన్ ఉంటదండి మనకి శ్రీకృష్ణ జ్యువెలర్స్ ఆపోజిట్.
శ్రీకృష్ణ జ్యువెలర్స్ అంటే Balaji Tiffin Center దాని just opposite Kavya bangle store and Kavya fancy store.
Okay అన్న. సో ఇంకా కలెక్షన్ చూసేద్దాం.
ఇప్పుడు ఏ ఐటమ్ ఉంది చూసుకోండి. ఇప్పుడు మెటల్ గాజు ఉంది కదా, ఇందులో మీకు ఏమైనా డిజైన్ కావాలో తీసుకోవచ్చు.
అవును,
ప్లస్ సైజ్ కలిపి ఉంది, కలర్ కూడా కలిపి ఉంది.
ఒక్కొక్క కలర్ కి 3 సైజులు వస్తాయండి.
3 సైజు వస్తుంది.
ఒక బాక్స్ లో 6 కలర్లు వస్తాయన్నమాట.
ఇది మీడియం సైజ్ ఉంది అక్క, పైన అన్ని ఇక్కడ నుంచి ఇంతవరకు పెట్టినా కదా, ఇది అన్ని మీడియం సైజ్ ఉంది.
అవును, ఓకే
దీని తర్వాత కింద చూసుకోండి, ఇందులో కూడా ఇంతే డిజైన్ కాదు, దీని కింద చాలా డిజైన్ ఉంది, చాలా కలర్ ఉంది. ప్లస్ ఇక్కడ ఇది మీడియం సైజ్ అంటే ఎక్కువ పోయేది సైజ్ ఇది. ఇది కొంచెం పెద్ద పిల్లలు ఉంది, ఇది కొంచెం చిన్న పిల్లలు.
ఓకే
ఇందులోనే మీకు పుట్టిన పిల్లలు కావాలో పుట్టిన పిల్లలు కూడా సైజు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఓకే
ప్లస్ పిల్లలు కానీ పెద్దవాళ్ళకి మీకు సైజ్ అన్ని మిక్సింగ్ వస్తుంది. చిన్న సైజ్ ఉంది, పెద్ద ఉంది, ఇంకా పెద్ద కూడా ఉంది.
అన్న ఇవి రేట్ ఎట్లా పడుతుంది ఒకసారి స్టార్టింగ్?
రేట్ అంటే ఇప్పుడు మేము చెప్పినా కదా అక్క, బాక్స్ ప్రతి బాక్స్ మీద రేట్ రాసి ఉంటే, ప్లస్ కొన్ని మందికి డౌట్ ఉంటే మేము చెప్పిస్తా. 680 రూపీస్ బాక్స్ పడితే 37 రూపీస్, 36 రూపీస్, 33 రూపీస్, ఇందులో 33 రూపీస్ కూడా ఉంది. ప్లస్ 25 రూపీస్ కూడా ఉంది.
ఓకే
5 రూపీస్, 5 రూపీస్ ఐటమ్ అంటే ఇది మొత్తం బాక్స్ వచ్చేసి 180 రూపీస్ పడతాయి. ఇది కొంచెం ప్లాస్టిక్ వస్తుంది, అది మెటల్ వస్తుంది. ఇప్పుడు చాలా మంది చూస్తారు, ఇది వీడియోలో చూస్తారు, తర్వాత అన్న మీరు ఈ ఐటమ్ 5 రూపీస్ చెప్పారు కదా, కానీ ఇది క్వాలిటీ వేరే ఉంది, ఇది క్వాలిటీ వేరే ఉంది, అది మేము చెప్పేది.
ఓకే, <chuckles> 5 రూపాయలు చెప్పినారు కదా అన్న, ఇది ఐటమ్ అట్లా అండి. Okay
ఇప్పుడు ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలంటే ఈ డిజైన్ ఉంది, 180 రూపీస్ బాక్స్ పడతాయి. ఇది కూడా 180. ఇందులో కూడా మీకు సైజ్ చిన్న, పెద్ద, పెద్ద, పెద్ద 4 సైజ్ ఉంది. ప్లస్ ఇందులో మీకు కలర్ అన్ని వస్తుంది.
ఓకే
దీని తర్వాత కొంచెం మంచి అంటే ఇది 360 బాక్స్ పడితే 15 రూపాయలు సెట్ పడతాయి.
ఓకే
ఇప్పుడు దీని తర్వాత క్వాలిటీ అంటే ఇది మేము చెప్పినా కదా, ఇప్పుడు ఏ క్వాలిటీలో మీకు డిజైన్ కావాలా ఉంది, ప్లస్ కలర్ కావాలా ఉంది, ప్లస్ సైజెస్ కావాలా కూడా ఉంది.
okay ఓకే అన్న. మరి నెక్స్ట్ ఇంకా కింద ఉన్నాయి అవేంటి సెట్లా?
ఇది మట్టి గాజులో సెట్ ఉంది అక్క. ఇందులో కూడా మీకు కావాలంటే స్టార్టింగ్ రేట్ వచ్చేసి 120 రూపాయల నుంచి స్టార్ట్ అయితే, కానీ ఈ ఐటమ్ కాదు, ఆ ఐటమ్ క్వాలిటీ వేరే వస్తుంది.
ఓకే, ఇది బాక్స్ ఎంత పడుతుంది అన్న?
ఇందులో అన్ని రకాలు చూడొచ్చు. ఇది మొత్తం బాక్స్ వచ్చేసి 220 రూపీస్, ఇది 330 రూపీస్, అట్లా ఐటమ్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అన్న. ఓకే అన్న.
ఈ మట్టి గాజు ఉంది. చాలా మంది అంటే ఎప్పుడైనా షాప్లో వచ్చినప్పుడు ఏదైనా షాప్లో ప్లేన్ మట్టి గాజు, పూల గాజు అది కంపల్సరీ ఉండాలి. అది లేకపోతే కస్టమర్ తీసుకోరు ఏదైనా ఐటమ్.
అవును,
దానికోసం ఫస్ట్ అది చూపిస్తాము.
ఇందులో మీకు బిండల్ ఐటమ్ కావాలా బిండల్ ఐటమ్ కూడా ఉంది, ప్లస్ బాక్స్ ఐటమ్ కావాలా బాక్స్ ఐటమ్ కూడా ఉంది. ప్లస్ రేట్ వచ్చేసి మా దగ్గర ఇట్లా ఉల్టా పుల్టా మాట ఉండవక, స్టార్టింగ్ 10 రూపీస్ నుంచి డజన్ స్టార్ట్ అయితే బిండల్ ఐటెంలో క్వాలిటీ తక్కువ వస్తుంది.
తక్కువ రేట్లో ఉంటాయి కానీ అది క్వాలిటీ తక్కువ అండి.
ప్లస్ ఇక్కడ ఇందులో ఏముంది అంటే ఎక్కువ జాయింట్ వగేరా రావు, క్రాబ్ ఉండవు, ఏమైనా మీకు డ్యామేజ్ రావు, అట్లా సన్నం గాజు రావు, లవ్ గాజు వస్తుంది.
ఇక్కడైతే క్వాలిటీ ఎక్కువ.
ప్లస్ క్వాలిటీ బాగుంటాయి. ఇది ప్లెయిన్ గాజు చూసారు కదా.
ఓకే,
దీని తర్వాత ఇది వాటర్ బ్యాంగిల్స్ అంటారు.
వాటర్ బ్యాంగిల్స్.
ఇందులో కూడా మీకు అన్ని 20 by 20 colour దొరుకుతాయి. ప్లెయిన్ లో కూడా 20, 25 కలర్ దొరుకుతాయి, బాక్స్ లో కానీ బిండెల్లో కానీ. దీని తర్వాత ఇది పూల గాజు అంటారు.
ఓకే అన్న.
పూల గాజులలో కూడా మీకు బిండెల్ ఐటెంలో కావాలంటే 12 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. 12, 14, 13 రూపాయల డజన్ పడతాయి బిండెల్ ఐటమ్.
ఓకే,
బాక్స్ ఐటమ్ కావాలంటే 30 రూపాయల బాక్స్ ఉంది, 33 కూడా ఉంది, 34 కూడా ఉంది, 35 కూడా ఉంది, 36 కూడా ఉంటాయి.
36.
అంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి.
ఓకే ఓకే,
దీని తర్వాత ఇందులో మోడల్ చూసుకొని మీకు ఇంకా షాప్లో వచ్చినప్పుడు మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాక రాదు, దానికోసం మోడల్ చూసుకొని మీకు పూల గాజు
చాలా డిజైన్స్ ఉంటాయి మీకు. ఇవన్నీ పూల గాజులే. ఇవన్నీ మొత్తం కూడా డిజైన్స్ అండి. మొత్తం కూడా ఇక్కడ వరకు కూడా పూల గాజులు. ప్రతి దాంట్లో మీకు 15 నుంచి 20 కలర్లు అనేవి ఈజీగా ఉంటాయి.
20 కలర్ దొరుకుతాయి, సైజ్ కూడా ఉంటుంది.
సైజులు కూడా ఉంటాయి. సో నెక్స్ట్ ఇవైతే మనకి గట్టి.
ఇది కటింగ్ ఐటమ్, గట్టి గాజులు అంటారు కదా, కటింగ్ ఐటమ్ అంటే హైదరాబాద్ కటింగ్ అనొచ్చు.
అవును.
కానీ హైదరాబాద్ కటింగ్ ఐటమ్ అని పైన ఇట్లా గోల్డ్ పాలిష్ రావు, కానీ కటింగ్ ఐటమే అన్నది.
ఓకే
ఇది ఇందులో వచ్చేసి మీకు 17 రూపాయలు, 20 రూపాయల డజన్ నుంచి స్టార్ట్ అవుతాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి.
ఓకే,
అంటే పగిలిపోయి ఖరాబ్ అయితే అట్లా ఏం లేదు.
బయట ఇది ఈజీగా 35 రూపాయలు డజన్ అట్లా అమ్ముతున్నారండి.
40 రూపాయలు ఏరియా బట్టి ఉంటాయి అక్క.
అవును.
కొన్ని మంది మంచి ఏరియా ఉంటే 50 కూడా అమ్మచ్చు. దాని తర్వాత ఇది డబల్ లైన్ స్టోన్ ఉంది.
ఓకే
ఇందులో వచ్చేసి 130 రూపీస్ డజన్ పడతాయి. ఇది కొంచెం క్వాలిటీ బాగుంది.
ఓకే ఓకే,
దీంట్లో వచ్చేసి మీకు తక్కువ రేటు కూడా ఉంది, 60 రూపీస్ ఉంది, 40 ఉంది, 36 కూడా ఉంది. అది కూడా చూపిస్తా.
ఏదైనా డిజైన్ క్వాలిటీ బట్టి రేటు.
డిజైన్ క్వాలిటీ అంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి. ఇది సన్నం స్టోన్ ఉంది, కొంచెం ఫినిషింగ్ బాగుంది.
అదే అండి. ఓకే
దీంట్లోనే రెండు డిజైన్ ఉంది. ఇది గోల్డ్ stone ఉంది, అందులో వైట్ ఉంది.
okay, white stone.
ఇందులో కూడా వైట్ కావాలి, వైట్ కూడా ఉంది.
నెక్స్ట్ ఇవి మనకి మట్టి గాజుల్లోనే
ఇది మట్టి గాజు. మేము ఇంతకుముందు చెప్పిన కదా 130 రూపీస్ తర్వాత మీకు తక్కువ రేట్ కూడా ఉంది అని చెప్పినా కదా.
తక్కువ రేట్లో.
ఇందులో వచ్చేసి స్టార్టింగ్ ఇక్కడ చూసుకున్నాను 36 రూపీస్, 33 రూపీస్ డజన్ నుంచి స్టార్ట్ అయితే బాక్స్ మొత్తం ఇది వైట్ స్టోన్ ఐటమ్ ఉంది కదా దీంట్లోనే.
ఓకే, అంటే ఇవే కదన్నా? Okay okay
ఇది box మొత్తం వచ్చేసి 220 రూపీస్ బాక్స్ పడితే, ఇందులో ఇంకొక కొంచెం తక్కువ క్వాలిటీ కావాలి 200 కూడా ఉంది, 190 రూపీస్ కూడా ఉంది.
okay,
ఐటెంలో ఏముంది అంటే ఐటమ్ క్వాలిటీ కొంచెం తక్కువ వస్తుంది, ఇక్కడే తయారవుతాయి హైదరాబాద్.
single line stone ఉంది.
Single line stone. దీని తర్వాత ఇక్కడ చూసుకొని ఇది కూడా మీకు సేమ్ రేట్ పడుతాయి.
ఓకే అన్న.
ఇది కూడా మీకు 33 రూపాయలు, 32 రూపాయలు డజన్ పడతాయి.
ఓకే, ఈజీగా 60-70 రూపీస్కి సేల్ చేయొచ్చు.
ఇందులో మీకు 220, 210 రూపీస్ బాక్స్ నుంచి స్టార్ట్ అయితే, ఇందులో మీకు కలర్స్ కావాలంటే ఇక్కడ చూసుకోండి, ఇది కలర్ ఉంది, ఈ కలర్ ఉంది. అంటే ఒక బాక్స్లో మీకు సైజ్ అన్ని కల్పిస్తుంది, కలర్ వేరే వేరే ఉంది. కానీ ఒక మోడల్లో అన్ని కలర్ కొనాలి అవసరం లేదు.
ఓకే
మీకు నచ్చిన కలర్ అంటే మీ సైడ్ ఎక్కువ రన్నింగ్ ఏముంది మీకు ఐడియా బట్టి తీసుకోవచ్చు, ఏం కాదు. ఏ కలర్ కావాలి ఆ కలర్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే అన్న.
దీని తర్వాత ఇది ఐటమ్ చూసుకోండి, కొత్త ఐటమ్ ఉంది, 999 స్టోన్. ఇది ఆన్లైన్ మీకు 60 రూపీస్, 65 రూపీస్ డజన్ నుంచి స్టార్ట్ అవుతాయి ఆ 999 స్టోన్లో.
999 స్టోనా? ఓకే.
ఇందులో ఈ ఐటమ్ కొంచెం కాస్ట్లీ ఉంది. ఇందులో తక్కువ రేట్ కావాలంటే ఇది తక్కువ రేట్ ఉంది. ఇది మీకు ఓన్లీ 55 రూపాయల నుంచి డజన్ స్టార్ట్ అవుతుంది.
అచ్చా, ఓకే
ఈజీగా 100 రూపీస్ ఇట్లా అమ్మచ్చు. 55 కూడా ఉంది. ఇందులో ఇంకొకటి 60 రూపీస్ కూడా ఉంది.
ఓకే.
దీంట్లో అయితే మీకు కలర్ కలిపి కావాలి కూడా ఉంది, సింగిల్ కలర్ కావాలి సింగిల్ కలర్ ఆప్షన్ కూడా ఉంది.
అంటే కస్టమర్ ఎలా కావాలంటే అలా చాయిస్ అండి.
అట్లా కూడా తీసుకోవచ్చు. ఇందులో ఏముంది అంటే ఇది కొంచెం వైట్ స్టోన్ ఉంది, ఇందులో గోల్డ్ స్టోన్ కావాలి గోల్డ్ కూడా ఉంది.
ఓకే.
గోల్డ్ లో మీకు డార్క్ కలర్ కావాలని కూడా ఉంది, లైట్ కలర్ కావాలి కూడా ఉంది.
ఓకే. అచ్చా! ఓకే.
దీని తర్వాత ఇందులో మీకు ఈ మోడల్ చూపిస్తున్నా కదా, ఇందులో అయితే కలర్ ఒకసారి చూసుకోండి, అన్ని కలర్ వేరే వేరే ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది.
ఓకే.
అంటే మేము కొత్త కొత్త మీరు చెప్పినారు కదా, మేము కూడా షాప్ కొత్త పెట్టినా యాక్చువల్లీ అక్క, మా దగ్గర దొరికిన ఐటమ్ అన్ని కొత్త ఉంది, పాత ఏం కాదు, న్యూ స్టాక్ ఉంది.
అవును. అన్నీ న్యూ స్టాకే.
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి, ఇది కూడా మీకు ఓన్లీ 60 రూపీస్ డజన్ పడతాయి అక్క.
ఓకే అన్న.
మంచి వైట్ స్టోన్ ఉంది, ప్లస్ పైన డిజైన్ వస్తుంది.
ఓకే. డిజైన్ వస్తుంది.
ఇందులో కూడా మీకు కలర్స్ కావాలి, కలర్ కూడా ఉంది. దీని తర్వాత ఇది కొత్త మోడల్ ఇప్పుడు బాగా నడుస్తుంది, రెయిన్ డ్రాప్ అంటారు కదా, రెయిన్ డ్రాప్ లోనే ఈ మోడల్ ఉంది.
అవును.
ఇందులో మీకు కలర్ మిక్సింగ్ కావాలి, కలర్ మిక్సింగ్ కూడా ఉంది, ప్లస్ సింగిల్ కలర్ కావాలి సింగిల్ కలర్ కూడా ఉంది.
ఇదిగోండి, ఇట్లా సింగిల్ కలర్ మ్యాచింగ్ కావాలా సింగిల్ కలర్ మ్యాచింగ్ లో ఉంది. సింగిల్ కలర్ మ్యాచింగ్ లో ఏమైతుంది అంటే సైజెస్ కలిపి వస్తాయి, లేదు మిక్సింగ్ కలర్స్ అయితే ఒకటే సైజ్ వస్తుంది.
అట్లా ఇప్పుడు మేము రెండు రూపాయల ఐటమ్ గురించి చెప్పినారు కదా, ఇది ఒరిజినల్ అంటే సేమ్ డిజైన్ రెండు డ్రాప్ ఇప్పుడు బాగా ఫేమస్ ఐటమ్ ఉంది.
ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఒరిజినల్ రెయిన్ డ్రాప్. ఓకే. అవును.
ఇందులో వచ్చేసి మీకు స్టార్టింగ్ 70 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అక్క. ఇందులో ఇంకా తక్కువ కావాలంటే 60 రూపీస్ కూడా ఉంటాయి, 55 కూడా ఉంటాయి. కానీ అది క్వాలిటీ బాగుండవు.
ఓకే. షైనింగ్ చూడండి ఎంత మంచి షైనింగ్ ఉందో.
అట్లా క్వాలిటీ కూడా చాలా బాగుంది ఐటమ్ కూడా.
అవును, ఇందులో మీకు మల్టీ కావాలా మల్టీ కలర్ కూడా ఉంటుంది. కలర్స్ అయితే మీకు ఒక బాక్స్ లో అయితే మీకు 6 అంటే 6 కలర్స్ వస్తాయి.
6 కలర్ ఒక సైజ్కి 6 కలర్ కలిపి వస్తుంది అక్క.
ఓకే, మీకు ఇట్లా కలర్స్ ఉంటాయని చూపిస్తున్నాను.
ఇట్లా
ఒక బాక్స్ లో మాత్రం ఇట్లా మీకు.
ఇట్లా ప్యాకింగ్ వస్తుంది అక్క. దీని తర్వాత ఇందులోనే రెండు రూపాయల అంటే ఇది ఇంకో కొత్త మోడల్ ఉంది అక్క.
ఓకే అన్న.
ఈ మోడల్ న్యూ ఉంది. ఇందులో ఏముంది అంటే కొంచెం పైన డిజైన్ వర్క్ వేరే ఉంది, ప్లస్ అంటే పైన డిజైన్ అది కుందన్ ఐటమ్ వస్తుంది, మోతి వర్క్ కుందన్ వర్క్ వస్తుంది.
ఓకే, కొంచెం మోతీ వర్క్ లాగా కుందన్ వర్క్ లాగా వచ్చింది. ఓకే అన్న,
ఇందులో కూడా మీకు కలర్స్ కావాలంటే ఇక్కడ చూసుకోండి, అన్ని multi colour, blue, green, red.
ఇవన్నీ కలర్స్ మొత్తం
అంటే ఒక మినిమం ఒక మోడల్ ఏమైనా తీసుకోండి అనుకో 12 to 20 colour 100% ఉంటాయి అక్క.
ఖచ్చితంగా ఉంటాయండి.
అట్లా దానికి
ఓకే, సో ఇట్లా మీకు అనేదండి ఇన్ని కలర్ కాంబినేషన్స్ కావాలన్నా ఎంత క్వాంటిటీ?
చాలా క్వాంటిటీ చాలా మంది అంటారు కదా, ఇక్కడ వచ్చిన అనుకో ఇంత డిజైన్ లేవు. ఇక్కడ చూసుకోండి, మీకు కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద ప్రతి ఒక్క ఐటెంలో మీకు ఒక why box కావాలి కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును,
ఇక్కడ అన్ని గ్యాలరీలో అయితే చూసుకోండి, అన్ని డిస్ప్లే చేసి ఉంది. మీకు ఏం సైజ్ కావాలా, కలర్ ఏం కావాలా, మోడల్ ఏం కావాలా, ఏమైనా తీసుకోవచ్చు.
అలాగే ప్రతి బాక్స్ మీద రేటు కూడా ఉంటుందండి.
రేట్ కూడా రాసి ఉంటుంది. ఏమైనా ఐటమ్ మీరు తీసుకుని అనుకో బాక్స్ రేట్ కూడా ఉంటుంది, డజన్ రేట్ కూడా ఉంటుంది, ప్లస్ ఎంఏ రేట్ రాసి అది కూడా మేము రాసిస్తాం దాని మీద.
ఓకే, బండల్ రేటు కూడా ఉంటుంది. ఓకే అన్న.
మట్టి గాజు ఇంతవరకు చూపించినాం కదా. దీని తర్వాత చాలా మంది ఏమంటారు అంటే ప్లాస్టిక్ గోట్లు కూడా కావాలి. గోట్లు వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ స్టార్టింగ్ రేట్ 10 రూపాయల బాక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్న. 10 రూపీస్.
ఓకే.
10 రూపీస్ అంటే మీకు జత వచ్చేసి ఓన్లీ 50 పైసా పడతాయి ఇందులో. 10 రూపీస్ మొత్తం బాక్స్. దీని తర్వాత 25 రూపీస్ బాక్స్, 30 రూపాయల బాక్స్, 25, ఇది కూడా 25, ఇది 36, ఇది 30 రూపాయలు, ఇది 30 రూపాయలు.
అన్న అసలు బాక్స్ స్టార్టింగ్ 10 రూపాయల నుంచి బాక్స్ ఎంత వరకు ఉంటుంది?
10 రూపాయల నుంచి లాస్ట్ హైయెస్ట్ ఇందులో అంటే మంచి క్వాలిటీ వర్క్ 180 రూపీస్ బాక్స్ work ఉంటాయి ఇందులో.
ఓకే.
దీని తర్వాత అంటే దీంట్లో ఏం తేడా ఉంది అంటే క్వాలిటీ తేడా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు దీని తర్వాత గోట్లు చూసారు కదా, అందులోనే మంచి క్వాలిటీ కావాలంటే ఈ ఐటమ్ మంచిగా ఉంది. ఇందులో అంటే శాంపుల్ కొన్ని కొన్ని పెట్టినా ఇక్కడ.
ఓకే.
మీరు ఇక్కడ షాప్ లో వచ్చినప్పుడు ఇంకా చాలా రకాలు, చాలా డిజైన్, చాలా సైజ్ ఉన్నాయి అన్న.
ఇందులో కూడా మీకు ఏంటంటే 2 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి, 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి, ప్లెయిన్ మీద వస్తాయి, స్టోన్స్ మీద వస్తాయి, అట్లా అన్నమాట. అన్ని డిఫరెంట్ డిఫరెంట్లీ
దాని తర్వాత ఇట్లా అంటే ఇందులో వచ్చేసి సైజ్ ఒకటే వస్తుంది, సైజ్ కలిపి ఉండవు. కలర్ ఆప్షన్ ఉంది కదా, దానికోసం సైజ్ ఆప్షన్ లేవు.
కలర్స్ ఉంటాయి. ఓకే.
ఇందులో వచ్చేసి మోడల్ అయితే చూసుకోండి. దీని తర్వాత ఇక్కడ డిస్ట్రిక్ట్ గాజులో కూడా ఉంది. డిస్ట్రిక్ట్ గాజు వచ్చేసి మొత్తం 90 రూపీస్ బాక్స్, 100 రూపాయల బాక్స్. అంటే మీకు 7 రూపీస్ 8 రూపీస్ జత పడితే ఈజీగా మీరు 20 రూపీస్ అమ్మచ్చు స్టోన్ ఐటమ్.
అమ్మచ్చు. అవును.
దీని తర్వాత ఇక్కడ చూసుకొని మెటల్ గాజు. మెటల్ గాజులో ఒక్కొక్క శాంపిల్ పెట్టినా అందుకే, ఎందుకు అంటే అన్ని ప్రతి వీడియోలో చూపిస్తాను ఉన్నా కదా అక్క, మళ్ళీ మళ్ళీ చూపి అంటే కస్టమర్ బేజారు అయిపోతారు.
అవును, ఎందుకంటే మెటల్ మీద వెల్వెట్ వచ్చినాయి ఉంటాయి. ఇది కొత్త డిజైన్ అండి.
ఇది కూడా కొత్త డిజైన్. ప్లస్ మళ్ళీ మళ్ళీ వీడియో కొంచెం వీడియోలో చేంజ్ చూపిస్తే అంటే కస్టమర్ కూడా అర్థమైతే కొత్త ఏమొచ్చింది అట్లా.
అవును, ఇవన్నీ మెటల్లో సెట్లు అన్నమాట. మీకు ఒక బాక్స్ లో ఒకటే కలర్ ఉంటది కాబట్టి 4 సైజులు కలిపి వస్తాయి.
సెట్లు 4 సైజు ఉంది.
ఇందులో చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్న.
చిన్న పిల్లలు కూడా ఉంది, పెద్దవాళ్ళు కూడా ఉంది.
ఇందులో బాక్స్ స్టార్టింగ్ ఎండింగ్ ఒకసారి.
పిల్లలు స్టార్టింగ్ వచ్చేసి 180 రూపీస్ బాక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అక్క. ఇది 180 రూపీస్ బాక్స్, ఇది 180. దీని తర్వాత కొంచెం మంచి క్వాలిటీ అంటే ఇది 220 రూపీస్ బాక్స్, ఇది 220.
ఓకే.
దీని తర్వాత ఇందులోనే పిల్లలు కావాలంటే ఇది 110 రూపాయల బాక్స్ పడతాయి అక్క. ఇది మట్టి గాజు మొత్తం ఇందులో వచ్చేసి 2 డజన్ వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ 22 రూపీస్ 2 డజన్ పడతాయి, ఇంతే పడతాయి.
ఓకే, అంతే.
ఇది 45 రూపాయలకి 3 డజన్ ఉంది అక్క.
ఓకే,
ఇందులో 2 డజన్ ఉంది, ఇందులో 3 డజన్ ఉంది.
ఇది మెటల్, ఇది గ్లాస్.
Glass bangles
okay, ఇందులో కలర్స్ కావాలన్నా కలర్స్ కూడా ఉంటాయి చూడండి. ఇందులో మీకు 5 సైజులు కలిపి వచ్చినాయి కదన్నా.
ఇందులో సైజ్ అన్ని 5 కలిపి వస్తుంది అక్క. ఇందులో పిల్లలకి కూడా కలర్ కావాలా, పెద్దవాళ్ళు కావాలా, పెద్దవాళ్ళు కూడా ఉంది.
ఇదిగోండి ఇట్లా. ఓకే, ఎంత పడుతుంది అన్నారన్న బాక్స్?
ఇది 110 రూపాయల బాక్స్. ఇందులో కొంచెం ఇంకా మంచి క్వాలిటీ వస్తాయి, అది 120 రూపాయలు కూడా ఉంటాయి, 130 కూడా ఉంటాయి. అంటే 130 రూపాయలు ఇది డిజైన్ వస్తుంది పైన పైన.
ఓకే అన్న.
ఇది వెల్వెట్ బ్యాంగిల్స్ ఉంది.
ఓకే అన్న.
ఇప్పుడు మీకు ఈ అయిన ఐటమ్ ఇప్పుడు చూపిస్తున్నారు కదా అన్న, ఈ ఐటెంలో స్టాక్ అయితే చూడాలి అంటే ఇక్కడ నుంచి చూపించండి. అది ప్లాస్టిక్ గోట్లు ఉంది, ఇక్కడ మెటల్ గాజులు ఉంది, అన్ని రకాలు చూపించండి, అర్థమవుతుంది. కస్టమర్ చాలా మంది అంటే కొన్ని కొన్ని మోడల్ చూపించినా ఇంకా రకాలు లేవు, డిజైన్ లేవు, సైజులు లేవు అట్లా అంటారు కదా.
ఓకే.
దానికోసం అయితే ఇక్కడ చూసుకోండి అన్ని రకాలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది మెటల్ బ్యాంగిల్ చూపించినా మేము. ఈ మెటల్ బ్యాంగిల్స్ లో అయితే ఇక్కడ చూసుకోండి ఇన్ని రకాలు ఉంది, ఇంత గంప గంప పెట్టి ఉంది చూసుకోండి. మీకు మల్టీ కలర్ కావాలా, రెడ్ కలర్, గ్రీన్, ఏ కలర్ కావాలా, గోల్డ్ కలర్, సిల్వర్ కలర్, ప్రతి ఐటెంలో మీకు కలర్ అండ్ సైజు మోడల్ అట్లా దొరుకుతాయి అన్ని రకాలు. ఇప్పుడు వెల్వెట్ బ్యాంగిల్ చూపిస్తారు కదా, 110 రూపీస్ బాక్స్. ఇందులో మేము 120 చెప్పేది ఈ ఐటమ్. ఇది 120 రూపీస్ బాక్స్ పడితే మీకు ఈజీగా 2 డజన్ వచ్చేసి 25 పడితే ఈజీగా 50 రూపీస్ అమ్మచ్చు.
ఓకే, 50 రూపీస్ అమ్మచ్చు.
దీని తర్వాత ఇందులో తక్కువ రేటు కావాలంటే 100 రూపాయల బాక్స్. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలా ఇక్కడ చూసుకోండి, సైజ్ అన్ని కలిపి వస్తుంది, మోడల్ కూడా ఉంది, కలర్ కూడా ఉంది.
100 రూపాయల బాక్స్ అంటే ఇది మీకు ఇది మొత్తం 20 రూపాయలు పడుతుంది అంతే,
100 రూపాయల బాక్స్ అంటే 20 రూపాయలు కూడా పడవు. 20 రూపాయలు అంటే మీరు ఈజీగా 40 రూపీస్ ఇట్లా కూడా అమ్మచ్చు, 30 రూపీస్ ఏరియా బట్టి ఉంటుంది అట్లా.
అమ్మచ్చు. అవును. ఓకే.
అన్న.
ఇది అన్ని గ్లాస్ బ్యాంగిల్.
అంటే మట్టి గాజులు ఇట్లా సెట్లు అయితే ఉంటాయి. నేను చెప్పాను కదా ప్రతి డబ్బా మీద రేటు అండ్ మనకి సెట్ ఎంత పడుతుంది ఇక్కడ చూడండి మీరు ఒక్కసారి. ఇది 360 రూపాయలు బాక్స్ మొత్తం పడుతుంది. ఇందులో మీకు ఒక డజన్ సెట్ వచ్చేసరికి 60 రూపాయలు పడుతుంది అండి. ఇట్లా ప్రతిదీ కూడా డిజైన్స్ అండ్ వెరైటీస్ ఇటు కానీ ఇటు కానీ అన్ని రకాల క్వాంటిటీ కలర్స్ చూడొచ్చు. చాలా బల్క్గా ఉంటుందండి స్టాక్. ఎంత క్వాంటిటీ కావాలన్నా మీరు హోల్సేల్గా సప్లై చేయాలి అంటే కూడా ఇక్కడ మీకు అనేది స్టాక్ అనేది సప్లై చేస్తారనమాట. ఒక్కసారి మీరు వన్స్ విజిట్ చేస్తే మీరు హ్యాపీగా 2 hours, 3 hours, 4 hours, 5 hours అయినా కూడా షాపింగ్ చేసుకుంటా తిరగచ్చు. ఎందుకంటే అన్ని వెరైటీలు ఉంటాయి మీకు బ్యాంగిల్స్లో కానీ ఫ్యాన్సీ స్టోర్లో కానీ. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సెక్షన్కి వచ్చేసాము. ఈ సెక్షన్లో అన్ని కూడా అన్న మనకి ఏం వెరైటీలు ఉంటాయి ఈ సెక్షన్లో?
ఇందులో వచ్చేసి అక్క ఇక్కడే అయితే మెటల్ బ్యాంగిల్స్ ఉంది, ఆపోజిట్ అయితే గ్లాస్ బ్యాంగిల్ ఉంది. ఇటు సైడ్ కొంచెం ఇంకా వెళ్తే బ్రాస్లెట్ ఉంది, 1 గ్రామ్ చీజెడ్ మంచి క్వాలిటీ కూడా ఉంది. ప్లస్ ఇత్తడి గాజు కూడా ఉంది. ఇక్కడే అయితే కంకణాలు 1 గ్రామ్ దేవి బ్రాండ్ అంటారు కదా, కంకణాలు అంటే ఈ టైప్లో సీజెడ్ బ్యాంగిల్ కానీ ఏమైనా 2 బ్యాంగిల్స్ కానీ కంకణాలు కానీ చూపిస్తా ఒక రెండు శాంపుల్.
ఓకే,
అంటే మీరు కొంచెం వీడియోలో అయితే కొన్ని ఇంకా రకాలు చూపిస్తా, ప్లస్ కొంచెం శాంపుల్ గురించి.
ఎంత బాగున్నాయి చూడండి.
ఇందులో ఇది చూసుకోండి, ఇట్లా కంకణాల టైప్ కావాలి కూడా ఉంది. ఇందులో వచ్చేసి మీకు ఓన్లీ 70 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ 130 రూపీస్ వరకు మోడల్ ఉంది.
అడ్జస్టబుల్.
ఇందులో కూడా గాజు ఉంది అన్న. అంటే ఇందులో కూడా స్టార్టింగ్ కూడా చూపించినా కదా, ఇందులో వచ్చేసి మీకు 180 రూపీస్ 160 రూపీస్ బాక్స్ పడతాయి. అంటే 30 రూపీస్ 25 రూపీస్ ఇట్లా సెట్ పడతాయి. ఆల్రెడీ పిల్లలు చూపించినా కదా, అందులోనే పెద్ద వాళ్ళకి ఉంది ఇది.
ఓకే, ఇట్లా
నెక్స్ట్ అంటే గ్యారంటీ బెంగల్స్ అంటారు కదా, ఇందులో వచ్చేసి మీకు కంకణాలు మేము 70 రూపీస్ చెప్పినా కదా, ఇది ఐటమ్ 70 రూపీస్ పడతాయి.
అవును.
ప్లస్ దేవి బ్రాండ్ ఉంది, చాలా మందికి దేవి బ్రాండ్ అంటే తెలుసు, చాలా మంచి క్వాలిటీ వస్తుంది, పాలిష్ కూడా బాగుంటాయి. ఇందులో ఏముంది అంటే అన్ని రకాలు చూపించాలంటే మళ్ళీ వీడియో లాంగ్ అయిపోతే దానికోసం కొంచెం కొన్ని కొన్ని మోడల్ చూపిస్తా.
ఓకే, చాలా లెంగ్త్ అవుతుంది.
ఇందులో మీకు రకాలు 4 బ్యాంగిల్స్ కావాలంటే 4 ఉంది, 2 బ్యాంగిల్స్ కంకణాల టైప్ కావాలి కంకణాల టైప్ కూడా ఉంది. ఇప్పుడు మేము 4 బ్యాంగిల్స్ చెప్పినా కదా, 4 బ్యాంగిల్స్ అంటే ఇట్లా ఫ్యాన్సీ మోడల్ వస్తుంది.
ఓకే,
ఐటమ్ చూసుకోండి ఎంత బాగుంది.
అచ్చా, మంచి స్టోన్ వచ్చింది.
ఇట్లా మధ్యలో స్టోన్ వస్తుంది, ప్లస్ గోల్డ్ బ్యాంగిల్స్ లెక్క కనిపిస్తుంది.
అవును.
క్వాలిటీ కూడా బాగుంది. ఇందులో మీకు వైట్ స్టోన్ కావాలి వైట్ కూడా ఉంది, గోల్డ్ కావాలి గోల్డ్ కూడా ఉంది. ఐటమ్ బట్టి ఉంటుంది ఇందులో కూడా.
ఓకే, అండ్ ఇందులోనే మీకు డిఫరెంట్గా ఇట్లా కొంచెం కటింగ్ షేపు.
దీని తర్వాత రకాలు కావాలి అంటే చాలా డిజైన్ వస్తాయి అక్క. ఇందులో వైట్ స్టోన్ కావాలి వైట్, గోల్డ్ కావాలి గోల్డ్, అంటే స్టోన్ చేంజ్ కావాలి ఏమైనా మీకు మోడల్ చేంజ్ కావాలి మోడల్ కూడా ఉంటాయి.
అచ్చా, ఓకే.
కస్టమర్ ఇక్కడ షాప్లో వస్తారు, అప్పుడు అన్ని రకాల కింద పెట్టేస్తే వాళ్ళకి నచ్చిన తీసుకుంటారు అక్క.
అండ్ అలాగే పిల్లలవి కావాలన్నా కూడా చూడండి ఎంత మంచి క్వాలిటీ ఉన్నాయో, చాలా బాగున్నాయండి. మంచి ప్రీమియం క్వాలిటీ, సేమ్ గోల్డ్ లానే ఉన్నాయి డిజైన్స్ అన్ని కూడా. మీకు ఇందులో ఎన్ని కావాలంటే పీసెస్ అన్ని తీసుకోవచ్చు.
ఇన్ని తీసుకోవచ్చు. ప్లస్ 99% ఏముంది అంటే అక్క, ఇందులో సైజ్ ఆప్షన్ పెట్టి ఉంది. మీరు బాక్స్ తీసుకున్నా కూడా పర్లేదు, ఎందుకంటే మీకు అన్ని సైజ్ వస్తాయి, సైజ్ అన్ని వచ్చేస్తాయి.
ఓకే, అన్ని సైజులు వస్తాయి.
ఇందులో అయితే మోడల్ అయితే చాలా ఉంది. షాప్లో వచ్చినప్పుడు అన్ని రకాలు మీకు ఓపెన్ చేసి ఇట్లా పెట్టేస్తా, మీకు నచ్చిన మోడల్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అక్క.
ఓకే అన్న.
దీని తర్వాత ఇందులోనే దేవి బ్రాండ్లోనే కొంచెం 4 4 బ్యాంగిల్ ఉంటాయి కదా, లవ్ గాజు అంటారు, ఇది కూడా చాలా బాగుంది.
అవును.
ఇందులో రేట్ అయితే మేము చెప్పిన ఆల్రెడీ 70 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే 140 వరకు మోడల్ ఉంటాయి, 140 160 వరకు మోడల్ ఉంటాయి ఇందులో.
ఇదిగో ఎంత బాగున్నాయి చూడండి అసలు.
ఓకే అన్న.
ఇందులో కూడా మీకు అంటే కలర్ మ్యాచింగ్ ఎన్ఎంఎల్ కావాలా కూడా ఉంది, ఉట్టి గోల్డ్ లక్ష్మి డిజైన్ కావాలా ఉంది, వేరే మోడల్ కావాలా మోడల్ కూడా ఉంది. మీరు షాప్లో వచ్చినప్పుడు ఈ కింద అన్ని రకాలు ఉంది కదా, ఇక్కడ కింద పెడితే మీరు చూసి మీకు నచ్చిన డిజైన్ నచ్చిన సైజ్ తీసుకోవచ్చు అట్లా.
అవును, నచ్చినవి తీసుకోవచ్చు.
దీని తర్వాత ఇత్తడి గాజు అంటారు కదా, గ్యారంటీ బ్యాంగిల్స్.
ఓకే అన్న.
ఇది అన్ని గ్యారంటీ బ్యాంగిల్స్. ఇందులో వచ్చేసి మీకు స్టార్టింగ్ 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ అంటే 110 రూపీస్ వరకు మోడల్ ఉంటాయి. ఈ ప్రతి ఒక్క బాక్స్ అంటే ఒక మోడల్కి ఇన్ని సైజు ప్లస్ మోడల్, ఇక్కడ మోడల్ ఉంది, లేకుండా ఇక్కడ పైన చూసుకొని అన్ని స్టాక్ ఉంది.
ఓకే.
ఇంకొక పక్క సెక్షన్ ఉంది, అక్కడ కూడా ఫుల్ చేసి ఉంది అట్లా.
ఓకే.
దీని తర్వాత ఇక్కడ అయితే ఇది చూసారు కదా, దీని తర్వాత ఇది కూడా ఇత్తడి గాజు. ఇందులో ఏముంది అంటే మీకు ఒక్క మోడల్కి అన్ని సైజ్ కలిపి వస్తుంది. 2 2 2 2 6 2 8 అన్ని సైజ్ కలిపి వస్తుంది.
అచ్చా! ఓకే.
ఇందులో కూడా మీకు మోడల్ కావాలంటే చాలా రకాలు ఉంటాయి. ఇందులో కూడా 4 బ్యాంగిల్ కావాలి ఉంది, 8 గాజు కావాలి ఉంది, 24 bangles కావాలి కూడా ఉంది, డజన్ టైప్ కావాలి కూడా ఉంది, లేకుండా ఇట్లా తక్కువ రేట్లో మీకు 4 4 గాజు కావాలి కూడా ఉంది.
ఓకే. 8 bangles.
ఇది వచ్చేసి ఓన్లీ 60 రూపీస్ పడతాయి.
ఓకే.
ఇందులో మోడల్ అన్ని కలిపి వస్తే సైజ్ ఒకటి వస్తుంది అక్క.
ఓకే అన్న.
ఇందులో అంటే మోడల్ అంటే చాలా మంది అంటారు కదా సేమ్ కనిపిస్తుంది, సేమ్ కాదు, ఈ కటింగ్ వేరే ఉంది, ఇది వేరే ఉంది, ఇది వేరే ఉంది, ఇది వేరే ఉంది, కటింగ్ పైన వేరే వేరే వస్తాయి ఇందులో.
ఓకే.
దీని తర్వాత ఇక్కడ బ్రాస్లెట్ ఉంది. బ్రాస్లెట్ లో మీకు 10 రూపాయల నుంచి స్టార్ట్ అయితే 10 రూపాయలు, 12 రూపాయలు, 20 రూపాయలు ఇట్లా మోడల్ స్టార్ట్ అవుతుంది. దీని తర్వాత ఇక్కడ చూసుకొని స్పెషల్ మట్టి గాజు అంటారు కదా, క్రిస్టల్ ఐటమ్.
ఓకే.
ఇందులో వచ్చేసి 100 రూపాయలు, 120 రూపాయల నుంచి జత స్టార్ట్ అయితే మంచి క్వాలిటీ.
ఆహా! ఓకే.
ఇక్కడ చూసుకోండి గ్లాస్ బ్యాంగిల్, ఇది కూడా చాలా మంచి,
చాలా బాగున్నాయండి. అసలు ఎక్కడ చూడలేదు ఇట్లాంటి కలెక్షన్ అయితే.
అదే ఇది కూడా చాలా బాగుంది. కానీ స్టార్టింగ్ మేము తీసుకొచ్చా కొన్ని ఒక 20-30 బాక్స్ తీసుకొచ్చా, అన్ని సేల్ అయింది కాక 2-3 బాక్స్ మిగిలినాయి. కానీ ఇందులో కూడా మీకు సైజెస్ కావాలి, సైజెస్ కూడా ఉంది. ప్లస్ మోడల్ అంటే ఇందులో మోడల్ ఏముండవు, ఓన్లీ కలర్ ఆప్షన్ ఉంటాయి, ప్లస్ సైజ్ ఆప్షన్ ఉంటాయి ఇందులో.
కలర్ ఆప్షన్ ఉంటది. ఓకే అండి.
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి పిల్లల బ్రాస్లెట్ వాష్ టైప్ కావాలి, వాష్ లేకుండా ఇట్లా ఇందులో కూడా మీకు సైజ్ మోడల్ కావాలి, మోడల్ చాలా ఉంటాయి అక్క. ఇక్కడ చూసుకోండి ఇట్లా మోడల్ గోల్డ్ బ్రాస్లెట్ టైపు ఉంగరాలు, కొన్ని ఉంగరాలు వచ్చి కూడా ఉంటాయి ఇందులో.
ఓకే.
దీని తర్వాత చాలా మంది అంటారు కదా సీజెడ్ బ్యాంగిల్, సీజెడ్ బ్యాంగిల్ కావాలా, సీజెడ్ బ్యాంగిల్స్ కూడా ఉంది. ఇక్కడ చూసుకోండి, ఒక ఓపెన్ చేసి చూపిస్తాక.
ఇట్లా మీకు 4 బ్యాంగిల్స్ వచ్చినాయండి. చూడండి ఎంత బాగున్నాయి. ఎంత పడతాయండి ఇవి?
ఇందులో వచ్చేసి స్టార్టింగ్ రేట్ ఓన్లీ ఫర్ 180 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి CZ bangle.
CZ Bangles.
CZ బ్యాంగిల్లో starting 180 rupees నుంచి స్టార్ట్ అయితే రేట్ కూడా చూసుకోండి, పైన రాసి ఉంది.
ఇదిగో రాసే ఉంది ఇక్కడ. ఓకే.
చాలా మంది అంటారు మీరు వీడియోలో 180 చెప్పినారు, అక్కడ వచ్చిన అనుకో 200 300 చెప్తారు. కానీ ఇందులో కూడా 300 కూడా ఉన్నాయి అక్క, కానీ ఆ మోడల్ వేరే ఉంది, డిజైన్ పెట్టి వేరే రేట్ ఉంటాయి అట్లా.
డిజైన్ని బట్టి రేట్ ఉంటాయి. ఓకే అన్న. ఇందులో మీకు రోజ్ గోల్డ్, గోల్డ్, సిల్వరు అన్ని రకాలు ఉంటాయండి.
ఇప్పుడు మేము ఇంకా మంచి క్వాలిటీ అప్పుడు స్టార్టింగ్ లో చెప్పినా కదా, ఇది అయితే స్టోన్ ఐటమ్ ఉంది అక్క.
అవును.
కొంచెం క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేసే వాళ్ళకి ఇది అర్థమవుతాయి అక్క. అంటే మంచి ఏరియాలో షాప్ ఉంటాయి కదా, వాళ్ళు తీసుకుంటారు.
ఓకే.
ఇందులో మీకు 75, 80, 100, 120, 140 ఇట్లా మోడల్ బట్టి ఐటమ్ ఉంటాయి. ఇందులో కూడా మీకు హ్యాంగింగ్ కావాలి హ్యాంగింగ్ ఉంటాయి, లేకుంటే సన్నం స్టోన్ ఐటమ్ కావాలి సన్నం స్టోన్ ఐటమ్ కూడా ఉంటాయి.
ఓకే.
అంటే ఇందులో కూడా మీకు కలర్స్ కావాలి అన్ని కలర్ అవైలబుల్ ఉంటాయి.
ఇవైతే మీరు బాక్స్ బాక్స్ తీసుకో.
బాక్స్ బాక్స్ కావాలి తీసుకోవచ్చు, లేకుంటే సైజ్కి 2 2 పీస్ కావాలి కూడా తీసుకోవచ్చు. మొత్తం బాక్స్ కొనాలి అవసరం లేదు. ఇట్లా సైజ్ 2 పర్ 2, 2 6 2 ఇట్లా కూడా తీసుకోవచ్చు, ఏం కాదు.
ఓకే.
ఇందులో కూడా మీకు కలర్స్ కావాలి అన్ని కలర్ ఉంది.
ఓకే అండి.
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి క్రిస్టల్ ఐటమ్ ఓన్లీ 460 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. క్రిస్టల్ బ్యాంగిల్ చూసుకోండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే.
అచ్చా, ఓకే. ఇందులో మీకు పెద్దవాళ్ళకి పిల్లలకి అన్ని రకాలు ఉంటాయండి.
ఇందులో పిల్లలు కావాలి పిల్లలు కూడా ఉంటాయి, ప్లస్ కలర్ ఆప్షన్ కూడా ఉంటాయి కాక. ఇందులో 4 బ్యాంగిల్ కావాలి 4 ఉంది, 2 బ్యాంగిల్స్ కావాలి 2 బ్యాంగిల్స్ కూడా ఉంది. దీని తర్వాత ఇక్కడ రూబీస్ గాజు అంటారు కదా, రూబీస్ గాజులలో మీకు ఇందులో కూడా మీకు 48, 60, 70, 75, 100 ఇట్లా ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి రూబీస్ గాజులలో.
ఓకే.
ఇందులో కూడా క్వాలిటీ అంటే మంచి మెన్ కావాలంటే క్వాలిటీ కూడా బాగుంటాయి, తక్కువ రేటు కావాలి తక్కువ రేటు కూడా ఉంటాయి.
తక్కువ రేటు కూడా ఉంటుంది.
ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ కావాలి డిజైన్ కూడా ఉంది.
ఓకే.
ఇప్పుడు చాలా మంది అంటారు కదా హ్యాంగింగ్ ఐటమ్, హ్యాంగింగ్ ఐటమ్లో కూడా రకాలు చాలా ఉంది. ఒక అయితే శాంపుల్ చూపిస్తే ఎవరికైనా ఇట్లా డైరెక్ట్గా అర్థం కావు. ఇక్కడ చూసుకోండి, ఇట్లా హ్యాంగింగ్ బుట్టలు అంటారు కదా, బుట్ట ఐటమ్.
ఇట్లా.
ఇందులో కూడా మీకు డిజైన్ కావాలంటే ఇక్కడ చూసుకోండి, అన్ని కలర్స్ ఉంది, డిజైన్ ఉంది, పిల్లల సైజ్ కావాలి.
ఇందులో మీకు 35 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
35 కూడా కాదు ఒక ఓన్లీ 430 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే అది కూడా పిల్లల సైజు ఉంటుంది. దాని తర్వాత పెద్దవాళ్ళ కొంచెం మోడల్ చేంజ్ అయితే రేట్ కూడా చేంజ్ అవుతాయి.
ఓకే.
ఇప్పుడు మీరు చెప్పారు కదా 35, 36 రూపీస్ అంటే ఈ ఐటెంలో వచ్చాక ఇప్పుడు చూసుకోండి, ఇది 45 ఉంది, కొన్ని 36 ఉంటాయి, కొన్ని 34 ఉంటాయి, 30 రూపీస్ కూడా ఉంటాయి, 42 కూడా ఉంటాయి.
ఓకే.
అంటే 42, 45 ఐటమ్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి ఇందులో.
ఇట్లా ఇవన్నీ డిజైన్స్ అండి మొత్తం కూడా కంప్లీట్.
ఇందులో పుట్టిన పిల్లల సైజెస్ కావాలా, లేకుండా చాలా మంది థ్రెడ్ బ్యాంగిల్స్ అమ్మే వాళ్ళు ఉంటారు కదా, థ్రెడ్ బ్యాంగిల్స్ అన్ని, ఇది అన్ని థ్రెడ్ బ్యాంగిల్స్.
అవును.
ఇందులో స్టార్టింగ్ రేట్ అంటే ఓన్లీ 36 రూపీస్ డజన్ నుంచి స్టార్ట్ అవుతాయి 36 రూపాయలు.
ఓకే.
ఇందులో మోడల్ అయితే చూసుకోండి అన్ని రకాలు ఉంది.
సెట్లు కానీ.
షర్ట్లు కానీ మీకు ఏమైనా డిజైన్స్ కలర్ ఆప్షన్ అయితే ఆల్రెడీ కలిపి వస్తుంది, సైజ్ ఒకటి వస్తుంది.
ఓకే. ఓకే అన్న.
ఇందులో అయితే మోడల్ అయితే చూసుకొని అన్ని పైన నుంచి ఇంతవరకు డిజైన్ ఉంది.
అవును, డిజైన్స్ ఉన్నాయి.
మట్టి గోట్లు అంటారు కదా అక్క, మట్టి గోట్లలో కూడా ఇందులో కావాలంటే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, మట్టి గోట్లు కూడా ఉంటాయి. అంటే చాలా మంది అంటారు కదా ఓన్లీ ప్లాస్టిక్ ఉంది, మెటల్ ఉంది. ఆ మట్టి గోట్లు కూడా ఇందులో మీకు కావాలంటే కలర్స్ మోడల్ చాలా ఉంది.
ఓకే.
ఆల్రెడీ మీరు చూసారు కదా, ఇక్కడ నుంచి ఇంతవరకు అన్ని రకాలు ఉంది. దీని తర్వాత ఇది మెటల్ గాజులో ఇందులో వచ్చేసి మీకు ఓన్లీ 13 రూపాయల నుంచి 4 గాజు స్టార్ట్ అయితే ఈజీగా 50 రూపీస్ 4 బెంగల్ అమ్మచ్చు, 40 రూపీస్ 4 బెంగల్ అమ్మచ్చు.
ఓకే. మెటల్. ఓకే.
అంటే ఏరియా బట్టి ఉంటుంది అక్క. దీంట్లో మీకు వైట్ కావాలి ఉంది, రెయిన్బో కావాలి ఉంది, మల్టీ కలర్ కావాలి ఉంది. దీని తర్వాత ఇది సోనాబై మెటల్ అంటారు, అంటే లోపల ఇత్తడి గాజు లెక్క వస్తుంది. ఇది వచ్చేసి మీకు 30 రూపీస్ 4 బెంగల్ పడతాయి, ఈజీగా 50 రూపీస్ ఇమ్మచ్చు.
ఓకే.
ఇది 25 రూపీస్ 4 బెంగల్, 25 రూపీస్. ఇది 30 రూపాయలు 4 గాజు అంటే 30 రూపీస్ 4 బెంగల్.
ఓకే.
ఇది 25 రూపీస్ 4 బెంగల్. ఇది కూడా 25లో అయితే మోడల్ అయితే ఇక్కడ చూసుకొని అన్ని కలర్స్ ఉంది 25 రూపీస్ మోడల్లో.
ఓకే.
ఇది అన్ని 30 రూపీస్లో వైట్ ఉంది, గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది.
దీని తర్వాత ఇందులో దీని నుంచి మంచి అంటే ఇది 40 రూపీస్ 4 బెంగల్ పడితే, 4 గాజు వచ్చేసి 40 పడతాయి. కొన్ని ఐటమ్ 45, 46 ఉంది, దాన్ని బట్టి రేట్ ఉండే.
ఓకే.
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి, 2 2 పీస్ గోట్లో ఉంటాయి కదా, ఇందులో మీకు సిల్వర్, గోల్డ్ ఇట్లా మల్టీ కలర్ కావాలి. కొన్ని ఐటమ్ మిక్సింగ్ సైజ్ కూడా ఉంటాయి కదా. ఇప్పుడు ఏ ఐటమ్ ఉంది అనుకో, అందులో మీకు 2 2 2 4 2 6 2 8 అన్ని కలిపి సైజ్ వస్తాయి.
ఓకే.
మోడల్ అయితే చూసుకోండి, మీరు షాప్లో వచ్చినప్పుడు అన్ని రకాలు చూపిస్తా. ప్లస్ ఐటమ్ గురించి ఏం మాట ఉంటాయి అంటే ఎక్స్ప్లెయిన్ చేయాలి కూడా చేసేస్తా, ఏం కాదు.
అవును. ఓకే.
ఇక్కడ చూసుకోండి, అన్ని మోడల్ కనిపిస్తుంది మీకు. ఇక్కడ ఏముంది అంటే ఓన్లీ పిల్లలే మోడల్ ఉంది. అక్కడ అటు సైడ్ పెద్దవాళ్ళకి చూపిస్తారు కదా, ఇది అన్ని పిల్లలే.
ఓకే.
మీకు పిల్లలు కూడా చాలా ఐటమ్ మిక్సింగ్ సైజ్ వస్తుంది.
అంటే బండల్ మొత్తం మీకు 240 రూపీస్, అంటే 4 గాజులు 40 రూపాయలు అట్లా.
200 కూడా ఉంది, 240 ఉంది, 280 కూడా ఉంది. అంటే మీకు 4 గాజు వచ్చేసి 30 రూపీస్, 36 రూపీస్, 45 రూపీస్ ఇట్లా మోడల్ బట్టి ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి.
అవును. ఓకే.
దీని తర్వాత ఇక్కడ చూసుకొని 180 రూపీస్ బిండాలు అంటే మీకు ఈజీగా 25 రూపీస్ 4 బెంగల్ పడతాయి. ఈజీగా మీరు 50 రూపీస్, 60 రూపీస్, 100 రూపీస్ అమ్మచ్చు ఏరియా బట్టి.
ఓకే.
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు రంజాన్ సీజన్ వస్తుంది కదా, ఈ స్టాక్ అంటే ముస్లిం వాళ్ళు ఎక్కువ వాడతారు.
ఓకే.
లోపల సోనాబై మెటల్ అంటారు, అంటే లోపల సోనాబై మెటల్ అంటారు ఒక హిందీ భాషలో. ఇది ఇప్పుడు బాగా ఫేమస్ పోతాయి. అంటే ఇప్పుడు రంజాన్ సీజన్ వస్తుంది కదా, అప్పుడు బాగా పోతాయి.
అవును.
ఇది వచ్చేసి 120 రూపీస్ సెట్, 130 రూపీస్ ఇట్లా 6 గాజు పడతాయి మీకు.
ఓకే. ఇవి కూడా సెట్లే కదన్నా?
సెట్ ఐటమ్ ఉంది. ఇందులో ఏముంది అంటే చాలా మంది డ్రెస్ మ్యాచింగ్, శారీ మ్యాచింగ్ అంటారు కదా, మ్యాచింగ్ కోసం తీసుకుంటారు.
అవును.
ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, ప్లస్ ఐటమ్ కూడా బాగుంది. ఇందులో మీకు ముత్యాల ఐటమ్ కావాలి ఉంది.
ఓకే.
ఇందులోనే మీకు సైజ్ కావాలి 210, 212, కొన్ని ఐటమ్ 212 వరకు సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో వైట్ స్టోన్ కూడా ఉంది, వైట్ లో మోడల్ ఉంది. ఇది కూడా కొత్త వచ్చింది, అంటే ఇది కూడా బాగా నడుస్తుంది. ఇందులో మీకు రేట్ వచ్చేసి స్టార్టింగ్ 30 రూపీస్ నుంచి 60 రూపీస్ వరకు మోడల్ ఉంది అక్క.
ఓకే.
ప్రతి బండల్ మీద రేట్ నాలుగు రేటు కూడా రాసి ఉంటాయి.
అంటే 4 గాజులు.
540 rupees bundle, 40 rupees per bangle, అంటే 40-45 రూపీస్ పడతాయి. ఇంత మీరు ఈజీగా అంటే ఏరియా బట్టి 100, 120 ఇట్లా అమ్మచ్చు.
ఓకే.
ఐటమ్ కూడా చాలా బాగుంది.
ఓకే.
ఇది కూడా కొత్త వచ్చింది అక్క. ఐటమ్ చూసుకోండి ఎంత బాగుంది, ఫినిషింగ్ చూడండి. ఏ అయినా మీకు కుచ్చుకోవడానికి ఇష్టం పోయింది, క్రాబ్ అయితే ఏముండు.
అవును.
ప్లస్ చాలా మంది అంటారు కదా ఇట్లా వీడియోలో టెక్నిక్ నుంచి వేస్తారు, డ్యామేజ్ కావు. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు ఇది టెక్నిక్ ఏం కాదు, మంచి గట్టి క్వాలిటీ ఉంది, దానికోసం ఇట్లా చూపిస్తాను. ఇందులో మీకు మోడల్ కావాలా, స్టోన్ ఐటమ్, చిన్న పిల్లలు కావాలా ఉంది, పెద్దవాళ్ళు కావాలా ఉంది, కలర్స్ కావాలా, రోజ్ గోల్డ్, మల్టీ కలర్, ఇట్లా చిన్న బిండెలు కావాలా కూడా ఉంది, ఫుల్ వైట్ కావాలా కూడా ఉంది.
ఓకే.
మోడల్ అయితే అన్ని చూసుకోండి. ఇప్పుడు రంజాన్లో, పెళ్లిలో ఇట్లా ఇది బాగా పోతుంది అక్క.
6 బ్యాంగిల్ సెట్స్.
6 బెంగల్ ఇందులో వచ్చేసి మీకు మొత్తం బిండెల్లో అన్ని సైజ్ కలిపి వస్తాయి. ప్లస్ రేట్ వచ్చేసి 720 రూపీస్ బిండెలు పడితే 120 రూపాయలకి 4 గాజు కాదు ఒక 6 గాజు వస్తుంది.
6 గాజులు.
6 గాజు వచ్చేసి 120 పడతాయి.
అదే 6 గాజులు 120 రూపాయలు.
ఇందులో మీకు చాలా మంది అంటారు రేట్ ఎక్కువ ఉంది, రేట్ ఎక్కువ కాదు, ఇందులో తక్కువ రేట్ కావాలి, తక్కువ రేట్ కూడా ఉంది. ఇది ఓన్లీ 70 రూపీస్ పడతాయి అక్క. దీని నుంచి తక్కువ కావాలి 35, 40 రూపీస్ కూడా ఐటమ్ కూడా ఉంది.
ఓకే.
అది కూడా ఇటు సైడ్ ఉంది. ఇక్కడ చూసుకోండి, ఇది ప్లాస్టిక్ బ్యాంగిల్ అంటారు.
ఓకే.
ఇందులో మీకు 260 రూపీస్ bundle, 240 rupees, 280 rupees ఇట్లా ఐటమ్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి. ఇది సన్నం గాజు ఉంటారు, ఇది కూడా ఇప్పుడు బాగా ఫేమస్ ఐటమ్. 120కి 2 డజన్ వస్తుంది.
60 రూపాయలు డజన్ పడుతుంది. ఈజీగా 120, 100 రూపీస్ అమ్మచ్చు ఒక డజన్ వచ్చి.
ఓకే అన్న. సో చూసారు కదండి, బ్యాంగిల్స్ లో ఇంకా అన్న ఇంత కలెక్షన్ చూపించినా కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్ వరకు మాత్రమేనండి. ఇవన్నీ కూడా ఇంకా చాలా కలెక్షన్. ఇలా బ్యాంగిల్స్ లో A to Z varieties మీకు ఇక్కడ తక్కువ రేట్ నుంచి మంచి ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ వరకు కూడా అన్ని మీకు ఇక్కడ ఒకటే దగ్గర దొరికేస్తాయండి. ఇక్కడ బ్యాంగిల్స్ తో పాటు ఫ్యాన్సీ స్టోర్ కలెక్షన్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ మీరు షాపింగ్ చేసుకోవచ్చు, అక్కడ కూడా షాపింగ్ చేసుకోవచ్చు. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా మనకి బేగం బజార్ బిగ్గెస్ట్ స్టోర్ అయిన Kavya bangles and fancy స్టోర్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలన్నా కూడా ప్రిఫర్ చేస్తారు. మినిమం అయితే 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. మీ ఇంట్లో పెళ్ళిళ్ళకి కావాల్సిన గాజులన్నా బిజినెస్కి కావాలన్నా కూడా అన్నీ మీకు ఇక్కడ దొరికేస్తాయండి ఎట్ హోల్సేల్ ప్రైజెస్లో. రేట్లు కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏవైతే ప్రైజెస్ చెప్పారో అవే ప్రైజెస్ ఉంటాయి. మీరు వచ్చినా కూడా ఈజీగా మీరు గెస్ చేసేసుకోవచ్చు. అంటే షాప్ వాళ్ళే చెప్పాలి, మనం తెలుసుకోవాలి అట్లా ఏం లేదు. బండల్ రేట్ ఎంత పడుతుంది, సెట్ ఎంత పడుతుంది, అన్ని డీటెయిల్గా మీకు బండల్ రేట్ మీదనే రాసి ఉంటుంది. సో ఈజీగా మీకు కూడా అర్థమైపోతుంది. ఈ వీడియో కూడా అందరికీ కూడా షేర్ చేయండి, మంచి యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.